అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం పోలి గ్రామంలో వైసీపీ శ్రేణులు రెచ్చిపోయాయి. వైసీపీ నాయకుడు రామచంద్రారెడ్డి మరికొంతమందితో కలిసి ఓ రైతు పొలంలోని నిమ్మ చెట్లు నరికేశాడు. రామచంద్రారెడ్డి గత కొంతకాలంగా తమ పొలం ఆక్రమించుకునేందుకే యత్నిస్తున్నాడని బాధితులు తెలిపారు. సోమవారం రాత్రి నిమ్మ చెట్లను నరికేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనపై రాజంపేట పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు నిందితులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
నేను 2015లో భూమి కొనిన్నా. అప్పటి నుంచి మేము పైరు పెట్టుకుంటా ఉన్నాం. చంద్రారెడ్డి, పోలి చంద్రారెడ్డి అనే అతను మాకుండాదంట అటు ఇటు మా మీద కేసులు పెట్టడం అటు ఇటు జరుగుతా ఉండింది. అప్పటి నుంచి నేను 3 రోజులు 4 రోజుల నుంచి బెదిరిస్తాను, నేను చెట్లు నరికేస్తా చెట్లు నరికేస్తా అంటే అలా చేస్తాడేమోనని మేము భయపడి రోజు తిరుగుతా ఉన్నాము. సాయంత్రం 8 గంటలప్పుడు కూడా ఒకసారి పోయి వచ్చాము. మళ్ళా రాత్రి 11 గంటలప్పుడు పోయినాము. చెట్లు నరుకుతా ఉన్నారు. లైట్లు వేసే మేము వాడు చూసి ఎవరాడా అనే తలకి కొన్ని 430 చెట్ల వరకు నరికేసి పరిగెత్తినారు. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన 5 ఎకరాల 60 సెంట్లు, ఇందులో 430 చెట్లు కొట్టేశారు.